మన నడక, మన త్రోవ, మన దారి, మన క్రియ, మనం చేసే పనులు ఏం చేసుకోవాలి? చక్కదిద్దుకోవాలి. చక్కదిద్దుకోకపోతే నేను పాడు చేస్తా, నేను పాడు చేస్తా. అదే దేవుడు చెప్తున్నాడు యిర్మీయా ప్రవక్తతో అక్కడి ప్రజలకు వచ్చి. ఎందుకు చెప్తున్నాడు అంటే, మీరు మారట్లేరు, మీ మార్గం మారట్లేదు, మీ క్రియలు మారట్లేవు. అవి ఏం చేయాలి? మీరు చక్కదిద్దుకోవాలి. దిద్దంగా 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 ఆలు రాట్లేవా, ఇకీలు రాట్లేవా, ఏబిసిడీలు వనమాలు రాట్లేవా? అక్షరాలనే కాదు దిద్దేది, మన జీవితాన్ని కూడా ఏం చేసుకోవాలి? దిద్దుకోవాలి. అక్షరాలను దిద్దితే చదువు ఎట్లా వస్తుందో, జీవితాన్ని దిద్దుకుంటే జీవితం వస్తుంది, మంచి జీవితం వస్తుంది దిద్దుకుంటే. దిద్దుకోకపోతే వాడు బాగా కూర్చొని పొద్దున్నే 9 గంటలకు పోయి సాయంత్రం 4 గంటల వరకు స్కూల్లో ఏం చేస్తాడు? టీచర్ బోర్డు మీద రాసినవన్నీ రాసుకొని, దిద్దుకొని, రాసుకొని, దిద్దుకొని, హోంవర్క్ అంటే దిద్దడమే కదా. మళ్ళీ ఇంటికి వచ్చినాక ఏం చేస్తాడు? రాసుకుంటాడు. ఎవడైతే రాసుకొని పలక మీద దిద్దుకొని పెన్ను పట్టుకొని పేపర్ మీద రాసుకొని దిద్దుకుంటాడో వాడు మంచి చదువు చదువుతాడు, మంచి ప్రయోజకుడు అవుతాడు, మంచి జీతం వస్తుంది. నెలకు లక్ష 2 లక్షల జీతం. వాని జీవితం ఏమవుతుంది? మంచిగా. ఎవడైతే స్కూల్లో దిద్దడో, పెన్ను బట్టి రాయడో, పిల్లలతో తీట పనులు చేసి, బడవులు పెట్టగానే బ్యాగు తెచ్చి ఇంటి ముందర వేసి, వాగుల పొంటి, రోడ్ల పొంటి, బజార్ పొంటి పోతాడో, వాడు కొంత ఒక 9, 10, 7 పోగానే నేను చదువు మానేస్తాను తాకడ పెడతాడు. ఎందుకు? చదువు గిట్టలేదు, దిద్దడం గిట్టలే, దిద్దుకోవడం గిట్టలే. ఎవడైతే పెన్ను పుస్తకం బట్టి దిద్దుకుంటాడో వాడు మంచి ప్రయోజకుడు అవుతాడు చదువులో. చదువులో పెన్ను పేపర్ బట్టి దిద్దినోడు చదువులో ప్రయోజకుడైతే, మన చేతలను, మన క్రియలను, మన నోటిని దిద్దుకున్నోడు జీవితంలో గొప్పవాళ్ళు అవుతాడు. జీవితంలో మన క్రియలను మనం దిద్దుకోలేదనుకో, ఎవరన్నా చెప్తారు, "వామ్మ, గిదేందమ్మా నీ సక్కదనం గిట్టుందని" అన్నారనుకో, ఏం చేయాలి మనం? దాన్ని దిద్దుకోవాలి. ఈ పిల్ల చిన్నపిల్ల కానీ గిట్ట మాట్లాడుతుంది, చిన్నపిల్ల ఇంత పెద్ద మాట మాట్లాడుతుందని అంటారు. అప్పుడు ఏం చేయాలి ఆ పిల్లగా? అమ్మా, నువ్వు పుస్తకాలు పెన్సిల్ బట్టి పుస్తకంలో కాదు దిద్దేది, నీ నోరును కూడా ఏం చేయాలి? దిద్దుకోవాలని చెప్పాలి.
అర్థమైందా? ఆ పిల్ల పోయి ఆ పిల్లగాన్ని కొట్టేసింది అనుకో, కొట్టొచ్చింది అనుకో, బాగానే కొట్టించిన బిడ్డ నువ్వు ఏం చేయాలి? అట్లా కొట్టొద్దు. నీ క్రియలు ఏం చేయాలి? నువ్వు పెన్సిల్తో దిద్దడమే కాదు, బల్పం బట్టి పలక మీద దిద్దడమే కాదు తల్లి, నువ్వు నీ పనులను కూడా ఏం చేయాలి? దిద్దుకోవాలి. ఎవరైతే తమ శరీరాన్ని దిద్దుకుంటారో, శరీరంతో చేసే పనులను, శరీరంతో చేసే క్రియలను, శరీర కాళ్ళతో నడిసే మార్గాన్ని, త్రోవలను దిద్దుకుంటారో దేవుడు పశ్చాత్తాపపడి వాళ్ళ జీవితంలో దేవుడు రావలసిన కీడును తొలగిస్తాడంట.